చేయడానికి గల కారణాలు ఏంటి?
అన్నా, మన రైతు మనకి ఇంతకు ముందు చెప్పేవాళ్ళు రైతే రాజు రైతే రాజు అని. ఎక్కడన్నా రైతు అనేవాడే లేకపోతే మనకు అన్నం పెట్టేవాడు ఎవడున్నాడు? మళ్ళీ అటువంటి వాళ్ళకే అన్యాయం జరుగుతా అంటే ఇంకా మనం రోడ్లపైకి రాకపోతే ఏం చేస్తాం? ఇంకా ఖచ్చితంగా రైతుకు నీళ్ళు ఇచ్చేంత వరకు పోరాడుతూనే ఉంటాము. ఖచ్చితంగా దీన్ని చేపట్టేది వదిలే పరిస్థితే లేదు
అన్న, ఇప్పుడు ఉరవకొండ ప్రాంతంలో కనీసం నీళ్ళు ఇచ్చేకి అవకాశం ఉంది, మీ ప్రాంతానికి ఆ పరిస్థితి కూడా లేదు. మరి ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేయబోతున్నారు?
అన్నా. ఎందుకు లేదన్న పరిస్థితి? మీరు చూస్తానన్న పనికచర్ల డ్యామ్ ఉంది, దాంట్లో మొన్న అనవసరంగా 7 టీఎంసీల నీళ్లు వృధా చేసినారు. పెన్నా నదికి వదిలేసి అది ఏడికిపోయిందన్న. మనకు రావాల్సిన వాటర్ అట్లా మళ్ళీ ఇచ్చినారు. ఎందుకన్నా చెప్తారు లేదని. ఉన్నాయి మనకి ఖచ్చితంగా సోర్సెస్ ఆఫ్ వాటర్ ఉన్నాయి. ఈ లెఫ్ట్ కెనాల్ నుంచి మనకున్నాయి, రైట్ కెనాల్ నుంచి మీరు చూస్తే సింగనమలకు పోతాయి. ఈ సోర్సెస్ అంతా మనం అప్పటి నుంచే చేసి పెట్టాము. వాళ్ళు కేవలం మనకు రావాల్సిన వాటా వాళ్ళు విడుదల చేస్తే చాలన్నా. దీని తర్వాత ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి మనం చేయాల్సినవి, ఇంకా నీళ్ళు వచ్చేటట్టుగా. సో ప్రస్తుతం ఉన్న దానిని ఉపయోగపెట్టుకోలేకపోతుంటే మనం ఏం ఎట్లా లాభం మనకు రైతులకి?
మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయబోతున్నారు? రైతుల తరపున ఇప్పుడు ఎలాంటి డిమాండ్స్ వినిపించబోతున్నారు?
అన్నా రైతుల గురించి కాదన్నా, ప్రస్తుతం మనకున్న మిర్చి రైతుల్ని మనం ఆదుకుంటే చాలు. మొన్నటి వరకు మీరు చూసారంటే పత్తి రైతులు ఎత్తిపోయింది, వాళ్ళకి మినిమం గిట్టుబాటు ధర కూడా ఇచ్చేటట్టు లేదు వాళ్ళకి. ఇప్పుడు చూస్తే 5,000 4,000లో ఉంది. ఏడన్నా గిట్టుబాటు అయ్యేది అది? కనీసం ఆ మద్దతు ఇచ్చినారంటే అది లేదు. మళ్ళీ ఇంకోటి చూస్తే ఇత్తనాలు నాణ్యతం లేదు, దాంట్లో కూడా ఎత్తిపోయినారు. ఇప్పుడు చూస్తే మిర్చి వాళ్ళకి ఇంకా టైం ఉంది. ఇప్పుడన్నా నీళ్ళు వదిలినారంటే ఖచ్చితంగా వాళ్ళని కాపాడినట్టు అవుతుంది. సో మేము ఇప్పుడు చేసే డిమాండ్ మాత్రం ఖచ్చితంగా మిర్చి రైతులకి నీళ్ళు ఇవ్వాల్సిండేదే అని.
వారు ఇసుక అక్రమ తవ్వకాలని నుంచి బయటపడేందుకు నీటిని కిందకి నదిలోకి వదిలేశారని అంటున్నారు. అసలు ఏంటి ఆ వాటర్ డైవర్షన్ అనుకున్న రాజకీయం ఏంటి అసలు?
అన్నా మీకు తెలిసిండేదే, మెయిన్ వాటర్ లైన్ చేసినారంటే పెన్నా నది నుంచి ప్రవహిస్తుంది. దానికి అదేవిధంగా లెఫ్ట్ కెనాల్ ఉంది, రైట్ కెనాల్ ఉంది. ఇందాక మీకు చెప్పినట్టు రైట్ కెనాల్ అనేది సింగనమల కాన్స్టిట్యున్సీకి అంతా పోతుంది. లెఫ్ట్ కెనాల్ వచ్చి మాకు ఈ వడుగూరు, పామిడి ఇదంతా తిరుక్కొని మాకు యాడికి దాకా పోతుంది. మేమేమంటున్నామంటే మొన్న వాళ్ళు ఇసుక దోపిడీ చేసి ఆ ఇసుకదంతా మొన్న ఏదైతే విజిలెన్స్ ఆఫీసర్స్ వచ్చినారంటే కప్పిపుచ్చుకోవడానికి 7 టీఎంసీ వాటర్లు వృధా చేసినారు. ఇప్పుడు ఆ నీళ్ళంతా మనమైతే సేవ్ చేసుకోలేకపోయినాం కదా. ఆ 7 టీఎంసీలోంచి వాటర్ ఇచ్చిన మాకు 135 క్యూబిక్ ఫీట్ ఇచ్చిన వాటర్ వచ్చింటే కూడా మాకు సరిపోయిండు. మళ్ళీ అది ఇకోకుండా ఇప్పుడు అదే కదా వృధా చేయడం అంటే. సో ఆ కొంచెం నీళ్ళన్నా మనకిస్తే మన రైతులు బాగుపడతారని మన ఈరోజు పోరాటం.
ఇప్పుడు ఫైనల్గా ఇంతవరకు కూడా ఎమ్మెల్యే కానీ అధికారులు కానీ అధికార పార్టీ నేతలు కానీ రైతుల దగ్గరకు కూడా రాలేదు. మీరు ఎలాంటి డిమాండ్ చేయబోతున్నారు అంటే మీ ఎమ్మెల్యేని కానీ లేకపోతే ఆ ప్రభుత్వాన్ని కానీ మీరు ఏం చెప్పబోతున్నారు? అంటే నీటి నాకు వైపు వారు అక్రమాలు కప్పిపుచ్చుకున్నందుకు నీటిని వేస్ట్ చేశారు, ఇవన్నీ చేశారు కదా, ఏం చెప్పబోతున్నారు? ఏం అల్టిమేటం ఇస్తారు?
అన్న ఏం చెప్తా అన్నా, ఏం అల్టిమేటం ఇస్తాను? ప్రజల పక్ష ఏదైనా మాట్లాడగలే వ్యక్తో ఆయనకి ఏమైనా అవగాహన ఉందంటే అన్నా మనం ఏదైనా అనుకోవచ్చు. ఏ విధంగా ప్రజల్ని పట్టించుకున్నాడు ఆయన గురించి మనం మాట్లాడేది ఎందుకు? మనము అడిగేది ఒకటే, ఎమ్మెల్యే ఇప్పిస్తాడో మాకు అనవసరము, దానికి జరిగిన వీళ్ళు అధికారులు ఏమన్నా ఇప్పిస్తారో నీళ్ళు మనకు అవసరం. మా రైతుల్ని కాపాడండి. ఎమ్మెల్యే గురించి ప్రస్తావించే పరిస్థితి లేదు, ఎందుకంటే వేస్ట్. ఆయన గురించి మాట్లాడి కూడా వీళ్ళందరూ డౌన్ డౌన్ అంటే కూడా ఆయన అయితే మనకు చేసేది ఏం లేదు. నాకు తెలిసి ఆయనకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా అవగాహన లేదు. సో ఆయన అని వేస్ట్. నేను అడిగేది ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని ఒకటే, మా రైతులకి నీళ్ళు ఇప్పించండి అంతే, కాపాడండి మా రైతుల్ని.
ఇది.